హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? పార్ట్ 1 ఎవరు చూడలేరో చూడండి. నా కూతురు తల దువ్విన పార్ట్ 1 వీడియో ఒకటి వదిలాను, ఇది పార్ట్ 2 అన్నమాట. పార్ట్ 2 వీడియో స్టార్ట్ చేసినా కూడా ఇంకా తల దూవడం అయిపోలేదు, దూతనే ఉంది దూతనే ఉంది, చిక్కులు తీస్తుంది చిక్కులు తీస్తుంది. అసలు నన్నంత టార్చర్ పెట్టేసింది చూడండి. ఏడుస్తున్నాను నేనైతే, అంత గట్టిగా తీస్తుంది చిక్కులు, ఎట్లా కావాలో అట్లా తీస్తుంది. దొరికేసినాయి కదా ఎంటికలు అనేసి చూడండి ఎట్లా లాగుతుందో. ఆ అన్న కూడా వదలట్లేదు, నువ్వు నాకు ఇట్లనే కదా లాగేదానివి, నా ఎంటికలు పెద్దగా ఉండంగా అంటుంది. చూడండి ఎట్లా లాగుతుంది, ఎట్టకు లాగి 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 జడేస్తుంది. లాస్ట్ వరకు చూడండి వీడియో, లైక్ చేయకుంటే లైక్ చేయండి. ఆడపిల్లలు నా తల్లిదండ్రులు చాలా అదృష్టవంతులు, నాకైతే అలా అనిపిస్తుంది. మీ ఇంట్లో కూడా పిల్లలు ఇలాగే చేస్తారా? ఇప్పుడు 6వ తరగతి నా కూతురు, చిన్న కూతురు 6వ తరగతి ఈమె. 6వ తరగతి ఎగ్జామ్స్ ఉన్నాయి ఇంకా. ఇంకా మార్చిలో ఎగ్జామ్స్ వస్తాయి అనుకుంటా, మార్చి ఏప్రిల్లో లేదా ఫిబ్రవరి ఎండింగ్లో వస్తాయి. చూడండి ఉల్టా పుల్టా పట్టి తీస్తున్నాను, ఎందుకంటే తను దూతుంటే నాకు ఫోన్ పట్టుకోవడానికి వస్తలేదన్నమాట. ఎట్లా కావాలో అట్లా పట్టుకుంటున్నాను. లాగి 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 చాలా కష్టపడేస్తుంది జుట్టుని. లైక్ చేయకుంటే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళైతే. ఆడపిల్లలు నా ఇల్లు చాలా ఆనందంగా ఉంటుంది. చూస్తుంది ఫోన్ని, తీస్తున్నానా లేదా అనేసి. యూట్యూబ్లో పెడతావా అని అడిగింది, పెట్టనులేను ఆ బాధపడక అని చెప్పాను. పెట్టకు ఎందుకంటే నేను మంచిగా అల్లలేను అని అన్నది. సరేలే ఓకే అని చెప్పాను. ఇంకా పార్ట్ 3 కూడా ఉంది, ఎవరైతే పార్ట్ 3 కావాలనుకుంటున్నారో కామెంట్ చేయండి. పార్ట్ 1 వీడియో ఎవరైతే చూడలేరో ఆ వీడియో చూసుకొని తర్వాత ఈ వీడియో చూడండి. దాంట్లో నన్ను ఎలా టార్చర్ పెట్టిందో దీంట్లో ఎలా పెడుతుందో తెలుస్తుంది మీకు. ఇంకో జడ పార్ట్ 3లో పెట్టాను అనమాట. ఈ జడ ఎక్కడికి ముగించేసాను. ఓహ్ చూడండి ఎంత కష్టపడేసిందో. ఫస్ట్ టైం వేసిన జీవితంలో ఫస్ట్ టైం నా కూతురు జడేసింది. నా మీద ప్రయోగాలు చేస్తారు వీళ్ళు, అక్క చెల్లెలు ఇద్దరు. నవ్వుతుంది అట్లా అంటే. లైక్ చేశారా లేదా లైక్ చేసి వెళ్ళండి తప్పకుండా. చూడండి ఇలా వచ్చేసింది ఫైనల్లీ. ఇంకో జడ కోసము పార్ట్ 3 చూడండి.